బడుగు బలహీన వర్గాలకు చెందిన మాదిగల జీవితాల ఉద్ధరణకై ఎన్నో అవమానాలు మరెన్నో అవహేళనలు భరిస్తూ తన కుటుంబ భవిష్యత్తుని పణంగా పెట్టి ఎస్సీ వర్గీకరణకై ఏకంగా ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘమైన అలుపెరగని పోరాటంతో తన జీవితాన్ని తన జాతికై యుక్త వయసును త్యాగం చేసిన మహానుభావుడు మందకృష్ణ మాదిగని, వర్గ పోరాటాల వివక్షతపై పోరాడిన నెల్సన్ మండేలాకి ఏమాత్రం తీసిపోని వ్యక్తిగా చరిత్ర పుటల్లో తన పేరు సువర్ణాక్షరాలతో చిరస్థాయిగా నిలిచిపోతుందని దళిత వర్గానికి చెందిన పలువురు నాయకులు వ్యక్తం చేశారు. పోరాడితే పోయేదేమీ లేదు, మహా అయితే బానిస సంకెళ్ళు తప్ప. ఆయన చేసిన అలుపెరగని పోరాటం ద్వారా మరొకసారి చరిత్ర పుటల్లో ఈ పోరాటం మిగిలిపోతుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ న్యాయమైందేనని తెలియజేస్తూ ఆయా రాష్ట్రాలు రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రభుత్వాలు తగు నిర్ణయాలు తీసుకోవచ్చని తీర్పు వచ్చిన సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం నుంచి గణేష్ కూరగాయల మార్కెట్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మందకృష్ణ మాదిగ ఫోటోకు అలాగే అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీకి చెందిన మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సాతినేని శ్రీనివాస్ పాల్గొని మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం గురించి తెలియజేసి ఎస్సీ ఉపకులాలకు చెందిన మాదిగలకు బీజేపీ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో పాటుగా పలు రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులు పాల్గొని అభినందనలు తెలియజేశారు.
మాదిగంటే మానవత్వం, మాదిగుంటే ధీరత్వం, మాదిగోళ్ళ ప్రేమతత్వం, మనిషి మనిషికి మంచి నోళ్ళం, మనిషి మనిషికి మంచి నోళ్ళం. మా ప్రేమను పొందనోళ్ళెవరు ఈ భూమిపైన, మా సేవలు అందనోళ్ళెవరు ఈ అవనిలోన, మా ప్రేమను పొందనోళ్ళెవరు ఈ భూమిపైన, మా సేవలు అందనోళ్ళెవరు ఈ అవనిలోన. అయ్యవారింట్లో ఊజొస్తే ఆరు బయట కెత్తుకెళ్ళి ఆరకత్తే పదును తీసి తోలి తిత్తి వారు కోసి తంగేడి లొద్దిలేసి దుర్వాసన దిగమింగి నా శ్వాస ఆగుతున్నా నీ కోసమే గోసపడితి, నీ కోసమే గోసపడితి. చల్ నా చెప్పును దొరగనోళ్ళెవరు ఈ భూమి పైన, నా డప్పుకు ఆడనోళ్ళెవరు ఈ అవనిలోన, నా చెప్పును దొరగనోళ్ళెవరు ఈ భూమి పైన, నా డప్పుకు ఆడనోళ్ళెవరు ఈ అవని పైన. పొత్తులున్న విత్తనాలను దోస్తులయ్యి దోస్తుంటే దగపడ్డ మాదిగాలు డప్పులా దండోరేసి ఇది మూడి వాడలోన లడాయిని లాజేసి రాజ్యాంగ హక్కులను రక్షణతో పంచాలని, రక్షణతో పంచాలని. చల్ వర్గీకరణ పోరును సాధించి మాదిగ ఇంటి వెలుగై నిలిచినాడమ్మా మా మందకృష్ణ. వర్గీకరణ పోరును సాధించి ఇంటి వెలుగై నిలిచినాడమ్మా మా మందకృష్ణ.
నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా మరి ఉద్యోగాల్లో, విద్యలో మరి రిజర్వేషన్లు అమలు చేయడం జరిగింది. ఆ సందర్భంగా మరి మాదిగ ఉపకులాలు కానివ్వండి, అందరికి కూడా సమానంగా జనాభా దామాషిక ప్రకారం ఏదైతే రిజర్వేషన్ల సాధన కోసం పోరాటం చేశారో ఆ ఫలితాలను కూడా చూడడం జరిగింది. కానీ కొన్ని మరి దీన్ని ఒక చట్టంగా పార్లమెంట్లో తీసుకురావాలి అనే దాంట్లో మరి ఇబ్బంది జరిగి దానికోసం మరి బీజేపీ పార్టీ నుంచి మరి వెంకయ్య నాయుడు గారు, కిషన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి నరేంద్ర మోడీ గారికి చెప్పడం, వారు మరి ఆత్మీయంగా ఇది మన సామాజిక సమస్య, దీన్ని ఖచ్చితంగా మేము అవ సమా సమస్య పరిష్కారానికి మార్గం చూపిస్తామని నరేంద్ర మోడీ గారు మనకు పార్లమెంట్ ఎన్నికల ముందు హైదరాబాద్లో మరి ఎంఆర్పిఎస్ వారు దేశవ్యాప్తంగా ఆరు ఏడు లక్షల మందితోని బహిరంగ సభ పెడితే ఆ సభలో మరి ప్రధానమంత్రి గారు పాల్గొని మరి ప్రకటన ఇవ్వడం, వెంటనే కమిటీ వేయడం, ఆ కమిటీ మరి పనిచేస్తూ అలాగే సుప్రీంకోర్టులో ఏడుగురితో ధర్మాసన కమిటీలో ఏడుగురితో జడ్జీలతో మరి ఈరోజు తీర్పులో ఆరుగురు మరి ఖచ్చితంగా ఇది న్యాయమైన సమస్య, ఈ సమస్య కాబట్టి అనుకూలంగా మరి తీర్పు ఇవ్వడం చాలా హర్ష హర్షామాదాల మధ్య ఈరోజు పండుగ చేసుకుంటున్నటువంటి పరిస్థితి.
మరి వివిధ రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ముప్పై సంవత్సరాల వర్గీకరణ అంశానికి సంబంధించినటువంటి సహకరించినటువంటి పెద్దలందరికీ, పెద్దలకు, చిన్నలకు.
ముప్పై సంవత్సరాల మన ఎంఆర్పిఎస్ ఉపవర్గీకరణ కళ సాకారమైన రోజు ఈనాడు. ప్రథమ న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిన తీర్పు ఉన్నదో మన ఉపకులాలకు జీవితంలో మర్చిపోలేని రోజు.
ఎన్నో ఏండ్ల ఉద్యమం, ఎన్నో మైకుల దగ్గర మాట్లాడినా గొంతు మూగబోతుంది, వణుకుతుంది, కళ్ళల్లో బాధ అవుతుంది. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి కృష్ణమాదిగ గారు అడుగుదాడలు అడుగేస్తూ నడుస్తున్న సందర్భంలో ముప్పై ఏళ్ళ కళ, జైలు జీవితం, బాధలు, ఇబ్బందులు ఇన్ని జరుగుతున్న మాదిగలు స్వార్థపూరితంగా ఎక్కడెక్కడో పనిచేస్తూ ఒక స్వార్థపూరితమైన ప్రయోజనాలు అలవర్చుకున్న మాదిగలకు ఎంతోమంది మాదిగల నాయకుడు అమ్ముడుపోయిండు. కృష్ణమాదిగ గారు స్వార్థపరుడు, జాతి నమ్ముకుండు, కాంగ్రెస్ కాడ డబ్బులు తెచ్చుకుండు, బీజేపీ కాడ డబ్బులు తెచ్చుకుండు అని అన్నప్పుడు రేవంత్ రెడ్డిని ఎదిరిస్తున్నాం, కేసీఆర్ని ఎదిరించినాం, ఆఖరికి ఇప్పుడు వర్గీకరణ ఇచ్చిన మోడీని కూడా అడ్డుకున్నాం. మోడీని అడ్డుకున్నప్పుడే తెలిసింది మాదిగల బలమేందనేది. ఇద్దరు కార్యకర్తలు దెబ్బలు తిని చావు బతుకులలో పోయి వచ్చిర్రు.
ఆ రోజు రోడ్డు వెంట వచ్చి అమిత్ షాని అడ్డుకోవడానికి నేను నకిరేకల్ క్యాంపులో అక్కడ ఉన్నా. అంటే జాతి నిర్బంధం, కొంతమంది అమరుల త్యాగం, కొంతమంది ఇబ్బందులు అన్ని రకాలుగా చేసి ఈరోజు ఒక దామోదర్ మాదిగా, సురేందర్ మాదిగా, మహేష్ మాదిగా, భారతి మాదిగా, తెల్లబండ్ల రవి మాదిగా, ప్రకాష్ మాదిగల ప్రాణత్యాగమే ఈ అమరుల త్యాగాల ఫలితమే ఈరోజు వర్గీకరణ.
ముందుగా మాదిగ అమరవీరులకు ఈరోజు నిజంగా మనం నివాళులర్పించిన అవసరం ఉన్నది. మరి ఎస్సీ వర్గీకరణ అంశం సుమారు ఇరవై సంవత్సరాలుగా గౌరవ మందకృష్ణ నెత్తినేసుకొని మరి మాదిగ సోదరులు ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ అవమానాలు పడుకుంటూ ఈరోజు ఉద్యమాన్ని నిలబెడితే ఈరోజు ఆ ఉద్యమ ఫలితమే ఈరోజు మన సుప్రీంకోర్టు తీర్పు. మరి నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన ఎంతో శ్రమించి రిజర్వేషన్లు తెచ్చిపెడితే ఆ రిజర్వేషన్ల ఫలాలు అందే విధంగా మందకృష్ణ మాదిగ గారు ఉన్న మాదిగలో ఉన్నటువంటి ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలు అందరికీ న్యాయం సమన్యాయం జరగాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్ జరగాలి. ఈ ఉప ఎస్సీలలో ఉన్నటువంటి ఒక రెండు కులాలే అనుభవిస్తున్న ఎస్సీ అంటే రిజర్వేషన్లు మిగతా యాభై తొమ్మిది కులాలకు సమాన హక్కులు కలగాలని చెప్పేసి ఈరోజు అందరి కోసం ఆలోచించిన వాడే మందకృష్ణ. మరి.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి మాన్య శ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్య శ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. సుప్రీంకోర్టులో వెలువడినటువంటి చారిత్రాత్మకమైన తీర్పు ముప్పై ఏళ్ళ చీకటి గుడిసెల్లో వెలుగులు నింపేదిగా మేము భావిస్తూ ఉన్నాం. గౌరవ నరేంద్ర మోడీ గారు ఆ రోజు విశ్వరూప మహాసభలో ఏదైతే హామీని ఇచ్చాడో అత్యంత త్వరలో కాంగ్రెస్ పార్టీ లాగా కాలయాపన చేయకుండా యాభై